ఆగస్టు 22వ తేదీ సంకటహర చతుర్థి వృశ్చిక రాశి వారికి కోలుకోలేని ఒక పెద్ద సంఘటన మిమ్మల్ని కోరుకున్న వారి కారణంగా మీకు ఇటువంటి సంఘటనల నుండి మీకు పూర్తి విముక్తి అయితే లభించబోతోంది. ఆగస్టు 22వ తేదీ సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక పెద్ద సంఘటన మీ జీవితంలో మిమ్మల్ని ఆలోచింపజేసేలాగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సంకష్టహర చతుర్థి నుండి కూడా మీ జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న ఒక వ్యక్తి కారణంగా మీకు అతిపెద్ద సంఘటన నుండి మీరు బయటపడబోతూ ఉన్నారండి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో చాలా మార్పులు అనేవి కూడా ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కొన్ని సంఘటనలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అవేమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా మిమ్మల్ని కోరుకున్న వారెవరు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి సంకటహర చతుర్థి నుండి కూడా వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని రాజయోగం వీరు అనుభవిస్తారండి. అంతేకాకుండా అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో విజయావకాశాలు అనేవి కలుగుతాయి. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో త్వరగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో కలగబోయే శుభ అశుభ పరిణామాలు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణం అనేది మనకి కనిపిస్తుందండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారి జాతకం గురించి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులన్నీ చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడు కూడా ముందే ఉంటారు. ఈ రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించాలి. వృశ్చిక రాశి వారు చాలా గుణాలు అనేవి కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దాన్ని గుర్తుంచుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే 1కి 2 సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా కళత్రంలో గురుడి అనుకూల ప్రభావం చేత మరియు పంచమంలో రాహువు, లాభస్థానంలో కేతువు యొక్క అనుకూలత కారణంగా శ్రీ క్రోధినామ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయండి. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఎదుగుదలకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు మహా అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా వృశ్చిక రాశి జాతకులు అర్ధాష్టమ శని ప్రభావం చేత కొంతకాలంగా ఏదైతే అనారోగ్య సమస్యల నుండి ఇబ్బందులు పడుతున్నారో కళత్రంలో గురుని ప్రభావం చేత ఆయా అనారోగ్య సమస్యల నుండి బయటపడేందుకు ఆరోగ్యం విషయంలో మార్పు వచ్చి ఆరోగ్యాభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి ధరించాల్సినటువంటి నవరత్నము వృశ్చిక రాశి వారు ధరించాల్సినటువంటి నవరత్న పగడము. వృశ్చిక రాశి వారు పూజించాల్సినటువంటి దైవము దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విషయాలుగా కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే మీ జీవితంలో కనబడుతుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులో డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి వీరిలో ఉంటుంది. ఏ విషయమునకు కూడా లోటు అనేదే ఉండదు. ఈ రాశివారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగాలను తమకు అనుకూలంగా మార్చుకుంటుంది. ఎంతో క్రమశిక్షణతో ఉంటారు లేదా విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే వీరికి అంత మంచిది. వచ్చిన సదావకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాఫీగా వీరి జీవితం అనేది ఈ సమయంలో సాగిపోతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధమైన మార్పులు కలగబోతుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మంచి మనస్సుతో చేసే పనులు త్వరగా నెరవేరుతాయి. ఒక సంఘటన మీ యొక్క మానసిక శక్తిని పెంచుతుంది. మానసిక ప్రశాంతతను కలిగించే అంశాలు చోటు చేసుకుంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మేలైన ఫలితాలను ఇస్తుంది. మంచి కాలం నడుస్తుంది. ప్రారంభించిన కార్యక్రమాలు సత్ఫలితాలను ఇస్తాయి. మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అనవసరమైన నిర్ణయాల విషయాల మీద దృష్టి సాధించండి. అవసరానికి తగిన సహాయం అందుతుంది. కుటుంబ సభ్యుల మాటలకు ఎదురెళ్ళకండి. అందరినీ కలుపుకుని పోతే త్వరగా విజయాన్ని చేరుకుంటారు. మంచి భవిష్యత్తు కోసం మీరు చేసే ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. అష్టలక్ష్మి సందర్శనం మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గానే ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు కారణంగా తర్వాత కాలంలో వీరికి లాభం బాగుంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో చాలా బాగా లాభిస్తాయి. ఈ రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైనటువంటి వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందే వారిలో కూడా ఉంటారు. ఈ రాశి వారు రచనా రంగంలో కూడా చక్కగా రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర విధంగా కొత్త పోగులతో కూడిన రచన వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైన అనుభవం ఉంటుంది. ఆ విధంగా ఎప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచన వీరి మధ్యలో ఎప్పుడు మెదులుతూ ఉంటుంది. అయితే వాటిని అమలు చేయడంలో కొంత ఆలస్యం కూడా చేసే అవకాశాలు ఉన్నాయండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.